పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామం మాయాపట్నంలో సముద్ర కోతకు గురై మత్స్యకారులు ఇల్లులు సముద్రంలో కొట్టుకుపోవడంతో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు సందర్శించి వారికి ధైర్యం చెప్పి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తానని సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం నియోజకవర్గ నాయకులు, మత్స్యకార నాయకుడు వాటర్ ధనబాబు గారు, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ గారు, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు గారు, మొరాలశెట్టి సునీల్ కుమార్ గారు, చిన్న బాబు గారు, రంగబాబు గారు, పిల్లా శ్రీధర్ గారు, శివశంకర్ గారు, అప్పాజీ గారు, మారిశెట్టి బుజ్జి గారు, సాన నాగు గారు, గంధం నాగేంద్ర పాల్గొన్నారు.
నాగారు ఇలా తిరగమనండి అందరూ ఒకసారి. అటా.